తెలంగాణలో ఒక అమరవీరుడు ఉంటాడు అలిశెట్టి ప్రభాకర్ అని. అతను ఒక మాట చెప్పాడు, ఏంటంటే వాడు అసలే రాజకీయ నాయకుడు, వానికి తలేటో తోకేటో తెలియకుండా మాట్లాడతాడని. వాడు అధికారం రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చినాక ఒక మాట. ఇదే కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పుకునేటోళ్ళు పోయినసారి లాస్ట్ టైం గ్రూప్ ఉద్యమం జరిగినప్పుడు ఇదే అశోక్ నగర్లో ఏ గడ్డ మీద అయితే ఒక ప్రవళికానే చెల్లి తెలంగాణ టీఎస్పీఎస్సీ యొక్క చాదాంతనం వల్ల చచ్చిపోయిందో అదే చౌరస్తాలో ఇవాళ కూర్చొని మేము మాట్లాడుతున్నాం. ఒక సంవత్సరం నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ఆ రోజుకు ఈ రోజుకు పెద్ద ఏం తేడా జరగట్లేదు. వీళ్ళు ఎగ్జామ్ షెడ్యూల్ ఎట్లా పెడుతున్నారు? పోయినసారి మేము ఎందుకు ప్రొటెస్ట్ చేసినామంటే అప్పుడు గురుకుల ఎగ్జామ్స్ ఉన్నాయి, దాని తర్వాత గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది, మధ్యలో గ్యాప్ లేదని మేము చాలా ప్రొటెస్ట్ చేసాం. అదే సిచ్యువేషన్ ఇవాళ మళ్ళీ రివైజ్ అవుతుంది. ఆ రోజు కోదండ రామ్ లాంటి వాళ్ళు కానీ, ఇంకా మన రియాజ్ లాంటి వాళ్ళు కానీ, లేకుంటే ఇంకా వేరే కాంగ్రెస్ నాయకులు అని చెప్పుకుంటూ ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ పిల్లలకు లేనిపోని విద్వేషాలు నూరుతోని ఏదేదో చేశారు. కానీ ఇవాళ మీరు చేసేదేంటి? ఇవాళ ఎగ్జామ్స్ 5వ తారీఖు డిఎస్సి ఎగ్జామ్ అయిపోతుంది. నాకు 7వ తారీఖు మళ్ళీ నేను ఏం ఎగ్జామ్ రాయాలి మీరే చెప్పండి. డిఎస్సి ఎగ్జామ్ కానీ గ్రూప్ 2 ఎగ్జామ్ కానీ సిలబస్ వేరు వేరు ఉంటుంది. మేమేం అడ్డ మీద కూలీలం కాదు, మాకెవడు బిర్యానీ పెట్టియట్లేదు, మాకెవడు బీర్ పోయట్లేదు. మేము సొంతంగా వచ్చి ఇక్కడ ఉద్యమం చేస్తున్నాం. ఇది మా విద్యార్థుల హక్కు. మీరు ఆ రోజు చెప్పింది ఇక్కడ హైదరాబాద్కి ఇక్కడ మా ఆ రోజు మీ జాతీయ నాయకుడిని తీసుకొచ్చి మన ఇక్కడ చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో మాట్లాడిన మాటలు ఏంటిది? చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో మీరు చెప్పిన న్యాయపత్రం ఏమైంది? మీరు తుక్కుగూడలో మాట్లాడిన న్యాయపత్రం ఏమైంది? 6 గ్యారంటీలు అన్నారు, అది పక్కా పెట్టండి. ఇవాళ మా విద్యార్థుల గ్యారంటీలు ఏం చేసిండ్రు? ఇవాళ వరకు మీరు Telangana public service commission through Congress government ఒక్క జాబు ఇచ్చిందని నిరూపిస్తే నేను గ్రూప్ 1 క్వాలిఫై అయినా చెప్తున్నా. నేను గ్రూప్ 1 1:50లో ఉన్నా క్వాలిఫై అయ్యాను మొన్న రీసెంట్గా. నేను ఆ ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ కూడా రాయాను. ఇది నా ఓపెన్ ఛాలెంజ్ మీకు. కనీసం రాష్ట్ర అవతరణ దినోత్సవాలప్పుడు కూడా మీరు అబద్ధాలు చెప్తున్నారు. జూన్ 2 రోజు మేము ఇన్ని జాబులు ఇచ్చాము, అన్ని జాబులు ఇచ్చినామని.
ఆల్రెడీ 30,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నాడు.
ఒక్కరిని తీసుకురండి అన్న. నేను ఇవాళ గ్రూప్ 1 క్వాలిఫై అయినా చెప్తున్నా. ప్రిలిమ్స్ నేను ప్రిలిమ్స్ క్వాలిఫై అయినా నేను మెయిన్స్ ఎగ్జామ్ రాయను. నేను చెప్తున్న ఓపెన్ ఛాలెంజ్ నాకు ఇది. ఎవరినైనా ఒక్కరిని తీసుకొచ్చి మేము ఒక్క ఉద్యోగం ఇచ్చినాం చూపించమనండి. నేను ఇవాళ నా మెయిన్స్ ఎగ్జామ్ రాయను నేను. ఇది నా ఛాలెంజ్. ఇంకోటి ఏంటంటే రాహుల్ గాంధీ గారికి తెలుగులో మాట్లాడితే అర్థం కాదు, కాకపోతే వాళ్ళ భాషలోనే నేను మాట్లాడతా. राहुल जी नमस्कार, आप इधर इधर देख रहे हैं ना, ये अशोक नगर चौरास्ता में, जिस चौरास्ता में आप आके बोले हैं, जिस सेंट्रल लाइब्रेरी में आके बोले हैं आप, जो मेरे बहन प्रवलिका जो शहीद हुआ है, जो तेलंगाना पब्लिक सर्विस कमीशन की नाकामयाब के लिए, आज वही नाकामयाब तेलंगाना पब्लिक सर्विस कमीशन के लिए हम इधर आके बैठ के लड़ रहे हैं। आप जो बोले हैं न्याय पत्र, वो कुछ न्याय पत्र नहीं है, वो सिर्फ अन्याय पत्र है। अन्याय पत्र जिनके लिए है, अन्याय पत्र छात्रों के लिए है, अन्याय पत्र जो कॉम्पिटेटिव एग्जाम लिखने वालों के लिए ये अन्याय पत्र है। आप भी आके देख लीजिए, आप आपके मुख्यमंत्री को समझाइए। हम किसी से पॉलिटिकली या तो कुछ भी नहीं कर रहे हैं। यहाँ ये सियासती मुद्दा नहीं है, ये सिर्फ ये हमारा स्टूडेंट लोगों का लाइफ मैटर है। आप एक बार आके देख लीजिए जो अशोक नगर चौराहे पे क्या हो रहा है। ये कोई हमारा जो जो वादा आप नहीं दिया है ये नहीं पूछ रहे हैं, आपने कहा है आप ग्रुप 2 में 2000 पोस्ट और ग्रुप 3 में 3000 पोस्ट दे देंगे, इसके लिए हम लड़ रहे हैं। प्लीज आप आके एक बार देख लीजिए। आपको जो वरंगल में जो शहादत हुई है मेरी बहन प्रवलिका के घर जाने के लिए आपके पास टाइम है, लेकिन जो अशोक नगर चौराहे पे जितना लोग आके बैठा है उनके लिए आपके पास कुछ टाइम नहीं है। एक बार आके देख लीजिए। और इस संदर्भ में मैं एक कविता बोलना चाहता हूँ। वतन की फिक्र कर नादान, मुसीबत आने वाली है, तेरे बर्बादियों का मशवरा है आसमान में, जरा देख यह क्या हो रहा है, क्या होने वाला है। यही इतना ही है बस।
ప్రొటెస్ట్లో ఉన్న వాళ్ళు ఇక్కడ చాలా మంది కాంగ్రెస్ ప్రభుత్వం, స్టేట్లో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే దానికన్నా ముందర రాహుల్ గాంధీ వీళ్ళకి హామీ ఇవ్వడం కూడా ఒక రీజన్ దానికి. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్తో విసిగిపోయి వాళ్ళు ఇంకో ప్రభుత్వం వస్తే వాళ్ళ జీవితాలు మారుతాయి అన్న ఆశతో వాళ్ళు పనిచేశారు. వాళ్ళు కాంగ్రెస్ కోసం అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేశారు. కానీ రియాలిటీ ఏమిటి అన్నది, ఏ పొలిటికల్ పార్టీ అయినా పవర్లోకి వచ్చినా కూడా ఏం జరుగుతుంది అన్నది ఇక్కడ చాలా మందికి ఇప్పుడు చాలా క్లియర్గా అర్థమైంది. ఏ పొలిటికల్ పార్టీ అయినా కూడా ప్రజల మీద డబ్బులు పెట్టడానికి కానీ, ప్రజల మీద ఉద్యోగాలు ఇవ్వటానికి కానీ, వాళ్ళు ప్రజల బాగోగుల గురించి చూసుకోవడానికి వాళ్ళు పవర్లోకి రాలేదు. తర్వాత వాళ్ళందరూ ఒకటే అన్న విషయం కూడా ఇక్కడ అర్థమవుతుంది. అది కాంగ్రెస్ అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, బీఆర్ఎస్ అవనివ్వండి, లెఫ్ట్ పార్టీ సిపిఐ, సిపిఎం కూడా వాళ్ళు ప్రజల కోసం అని వాళ్ళు అంటారు. కానీ వాళ్ళు కూడా పూర్తిగా ఎలక్టోరల్ పార్టీల పంథాలోనే వాళ్ళు నడుస్తున్నారు. సో.
మా పేరు మహేష్ అండి. మేమందరం అశోక్ నగర్ నుండి మేమందరం గ్రూప్ 2, గ్రూప్ 3 exam plus group 1 exam prepare అవుతున్నాము. ఈరోజు ఆసక్తికరంగా సీఎం Revanth Reddy తను హోదాలుండి కూడా ఆ హోదా తగ్గట్టు మాట్లాడకుండా అశోక్ నగర్లో అడ్డకూలీలని కొన్ని ఇన్స్టిట్యూట్లు చెప్తే మేము చేసేలా వ్యక్తులు అనేలా, అదేవిధంగాను గత ప్రభుత్వం బీఆర్ఎస్ చేపిస్తుందా అనే విషయం మాట్లాడుతున్నాడు. కానీ కనీసం సీఎం హోదాలు ఉన్న వ్యక్తికి పిల్లలు ప్రజలు ఆందోళన అయితే ప్రతిపక్షాలు వస్తాయని ఇంగితం జ్ఞానం లేదా నీకు అనేది ఫస్ట్ క్వశ్చన్. రెండోది, నీట్ ఎగ్జామ్ కోసము బల్మూరు వెంకటు నీ కనుసన్నల్లో నీ కార్యకర్తలు ఫైట్ చేస్తారు గత కొన్ని నెలల నుంచి. అది కూడా మళ్ళీ వాళ్ళందరూ నీట్ ఎగ్జామ్ అప్లై చేసిర్రా?